నమస్తే మేడం.
నమస్తే.
మీ నియోజకవర్గంలో ఫస్ట్ టైం ఓటర్స్ ఎక్కువ విన్నాం మేడం. స్టూడెంట్స్ అందరూ అడిగారు అనమాట, సార్ మాకు మేడంతో ఇంటరాక్ట్ అవ్వాలని ఉంది, మా ఎమ్మెల్యే అభ్యర్థితో మేము మాట్లాడాలనుకుంటున్నాం, ఇండైరెక్ట్ ఇన్స్ట్రక్షన్ పెట్టమంటే నియోజకవర్గం నలుమూలల నుంచి వచ్చి ఇలా ఒక దగ్గర చేరుకున్నాం మేడం. స్టూడెంట్స్ ఏంటంటే వాళ్ళు మీ నుంచి కొన్ని ప్రశ్నలు ఉన్నాయో వాళ్ళు తెలుసుకోవాలనుకున్నారు, with your permission.
Sure.
Ma'am, మీరు బీటెక్ చేశారు, యుఎస్ఎల్ ఎంఎస్ చేశారు. ఇలా సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉంటూ రాజకీయ రంగంలోకి రావడానికి గల మీ నేపథ్యం ఏమిటి?
చాలా మందికి చేయూతనిస్తున్నప్పుడు ఈ వ్యవస్థ ఎందుకింత భ్రష్టు పడిపోతున్నది, ప్రజలు చాలా బాధపడుతున్నారు, రాజకీయ నాయకులు బాగుంటున్నారు, కోట్ల కొద్ది సంపాదించుకుంటున్నారు, పీపుల్ అనే వాళ్ళని చాలా చాలా అణగదొక్కి పబ్బం గడుపుకుంటున్నారు. ఆ ఆక్రోశంలోంచి పుట్టిందే జనసేన పార్టీ. రాజకీయ రంగంలోకి రావాలన్న ఆలోచన దాంట్లోంచే పుట్టింది.
యువ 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 సేన
ఈ ఆలోచన మీకు రావడానికి మీ యొక్క స్ఫూర్తి ఎవరు మ్యామ్?
జన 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 జనసేన
పవన్ కళ్యాణ్ గారే.
నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
ఆయన యొక్క పోరాటం, మీ యొక్క సంకల్పం గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఖచ్చితంగానమ్మా. అంటే ప్రతి వాళ్ళు ఇంజనీరింగ్ చదవలేరు, ప్రతి వాడు డాక్టర్ అవ్వలేడు. మనం వాళ్ళ వృత్తి విద్య క్రోడీకరించి ఎలా వాళ్ళకి చేయూతనిచ్చి ముందుకు తీసుకెళ్లాలన్నది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అది
ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు.
ప్రతి మనిషికి వ్యక్తిగతంగా బలహీనతలు, బలాలు అంటూ ఉంటాయి. అలా what are your SWOT techniques?
నా బలం బలహీనత కూడా ప్రజలేనమ్మా.
దేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా.
ఆయన నోటి నుంచి వచ్చిన మొదటి సీటు కాబట్టి అంతే బాధ్యతతో అంతే నమ్మకంతో కూడా నేను పనిచేయాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. దాని ద్వారా నాకు.
తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని, జనసేనాని స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని.